హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Venshika two five vlogs అండి. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మేము వచ్చేసరికి అయితే ఫస్ట్ వీడియో పెట్టాను కదా లియోనియా రిసార్ట్కి వెళ్ళామనేసి, దాని కంటిన్యూషన్ వీడియో వీడియో కూడా చాలా బాగుంటుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఇంకొంచెం కొంతమందికి రీచ్ అయ్యిద్ది. లియోనియా రిసార్ట్ వచ్చేసరికి ఎవరైనా చూడకపోతే కనుక అందరూ కూడా ఒకసారి అయితే రిసార్ట్కి అయితే వెళ్ళండి. మీకున్న ఫ్రీ టైంలో ఈ రిసార్టే కాదు ఎనీ రిసార్ట్ అన్నా వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. హాయ్ అండి, మేమైతే ఇప్పుడైతే లంచ్కి అయితే వచ్చాము. ఆ లంచ్ మెనూ ఏం పెట్టారు ఏంటి అన్నది కూడా హాయ్ అండి, ఫుడ్ ఏం పెట్టారు, మెనూ ఏం పెట్టారు మొత్తం కూడా చూడండి. ఈచ్ అండ్ ఎవ్రీ దగ్గర కూడా మాకు టికెట్స్ అయితే టికెట్స్ అయితే ఇచ్చేసారు. ఆ టికెట్స్ చూపిస్తేనే ఎలా ఉంటుంది. లంచ్కి వచ్చేసరికి టికెట్స్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఐటమ్స్ అయితే బాగా పెట్టారు, మెనూ అయితే చాలా బాగా పెట్టారు ఫ్రెండ్స్. ఈ రిసార్ట్కి వచ్చేసరికి ఫుడ్ బాగుంటుంది అనేసి అన్నారు కూడా మాకు చాలామంది. మేమైతే వెళ్ళాము. అవి ఓన్లీ కూడా ఓన్లీ స్వీట్సే ఆ items, ice creams, custard, malai puri ఇవన్నీ కూడా చాలా రకాల స్వీట్స్ అవన్నీ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసరికి పెరుగు పచ్చళ్ళలోనే చాలా రకాలు, క్యారెట్, బీట్రూట్ అన్నీ కూడా స్లైసెస్ అయితే కట్ చేసి ఉంటాయి కదా అవన్నీ కూడా. ఇదైతే రెండు రకాల చేపల పులుసులు, రెండు రకాల చికెన్ కర్రీలు, chicken fry, chicken dum biryani, chicken fry biryani, చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. తందూరి తందూరి పానీపూరి, ఇదేంటిది బ్రెడ్తో చేస్తారు కదా అది, పానీపూరి, చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఈవినింగ్ చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా బాగా పెట్టారు ఫ్రెండ్స్. ఇందులోకి వచ్చేసరికి ఇదిగోండి veg Manchuria, chicken Manchuria, only రోటీల్లోనే four types of rotis. ఈ ఇటంతా వచ్చేసరికి vegetarian vegetarian friends. Paneer curry roti నిజంగా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంగోండి ఉలవ పప్పు, ఉలవ చారు పప్పు, రసము, పొటాటో ఫ్రై, చాలా రకాలు. ఇక కర్డ్లో కూడా త్రీ టైప్స్ ఆఫ్ కర్డ్స్, అంటే కర్డ్ రైస్ కూడా ఫుల్ మిక్స్ చేసేసి తాలింపు పెడతారు కదా. ఇంకోండి ఊరగాయ పచ్చడి. వెజ్ వెజిటేరియన్లో కూడా ఒక టెన్ ఐటమ్స్ వరకు అయితే పెట్టారు. చాలా అంటే చాలా బాగా పెట్టారు ఫ్రెండ్స్. రిసార్ట్లో ఫుడ్ అయితే సూపర్ ఉంది నిజానికి. టికెట్ ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీన్ నైంటీ నైన్ అంట per each one sixteen ninety nine అయితే పడింది. ఓన్లీ స్విమ్మింగే అయితే కనుక సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంట. ఇన్ ఇండోర్ గేమ్స్ ఓన్లీ స్విమ్మింగ్కే వస్తే కనుక సిక్స్ హండ్రెడ్ రూపీస్. డ్రెస్సెస్ వచ్చేసరికి మనకి ఎలా మంది పేమెంట్ ఉంటుంది డ్రెస్ బట్టి. ఓన్లీ నైలాన్ డ్రెస్సెస్ అలో. ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు చూడండి ఎన్ని రకాల ఐటమ్స్, ఎంతన్నా తినొచ్చు, అన్లిమిటెడ్ ఫుడ్ అయితే నేను చెప్తున్నాను కదా. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. మేమైతే
Hi friends, last time for swimming.
ఇంకోండి friends, అందరూ Swimming పూల్లో దిగుతున్నారు ఫ్రెండ్స్. నేనే దిగలేకపోతున్నాను. ఇంకోండి ఫ్రెండ్స్, అందరూ స్విమ్మింగ్ పూల్కి వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. నేనే సో సాడ్.
కారు వస్తుంది, పిల్లలు పట్టుకో.
ఫైనల్లీ అయితే లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. వీళ్ళందరూ కూడా డ్రెస్ అయితే వేసుకున్నారు. డ్రెస్ అయితే కన్ఫామ్గా నైలాన్ డ్రెస్సెస్ ఎలా ఎలవు, కాటను సిల్క్ ఏమైతే వేసుకోకూడదంట. ఎందుకంటే ఏదో కెమికల్ అయితే వాటర్లో మిక్స్ చేస్తారంట, దానివల్ల వెంటనే ఎఫెక్షన్ చూపించిద్ది అనేసి అనేసి అని అయితే ఓన్లీ నైలాన్ డ్రెస్సెస్ అలౌ చేస్తున్నారు. చాలామంది సెక్యూరిటీ అయితే ఉన్నారు పూల్ చుట్టూ కూడా ఎక్కడికక్కడ. ఏంటంటే అసలు కన్ఫామ్గా కన్ఫామ్గా అయితే నైలాన్ డ్రెస్సెస్ అలౌ చేయాలంట. పూల్ అంతా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మా బాబుని అయితే దింపారు. దింపిన నిమిషంలోనే వాడు సెకండ్స్లోనే బ్యాక్ పడిపోయాడంట. పడిపోగానే ఇంకా భయపడిపోయాడు ఫ్రెండ్స్. ఇంకా దిగననేసి ఏడుపు అంటే ఏడుపు. ఇంకా వెంటనే అయితే మేమైతే డ్రెస్ చేంజ్ చేస్తాం. డ్రెస్ చేంజ్ చేసి ఇంకా మేమైతే పైనే ఉన్నాము. నేను కూడా చాలా ఫీల్ అయ్యాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకైతే దిగడానికి లేకుండా పోయింది. లేడీస్ సమ్ ప్రాబ్లం ఉంటుంది కదా, దానివల్ల నేనే చాలా ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్. వెళ్ళానే కానీ ఆ ఒకే ఒక విషయంలో అయితే చాలా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు వెళ్తామో తెలియదు కదా, వెళ్ళినప్పుడే ఎంజాయ్ చేయాలి మంచిగా. స్విమ్మింగ్ పూల్ అప్పుడు సూపర్ ఉంది. ఏంటంటే మన హైట్కి తగ్గట్టే ఫోర్ ఫీటు ఫోర్ ఫీట్ వచ్చేసరికి పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి వచ్చేసరికి టూ ఫీట్ అనమాట. చాలా బాగుంది. ఎక్కడికక్కడ నైలాన్ డ్రెస్సెస్ అయితే ఈచ్ గర్ల్స్కి సపరేటు, జెంట్స్కి సపరేట్గా అమ్ముతున్నారు. గర్ల్స్కి వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడింది. జెంట్స్ కూడా అంతే, ఈచ్ వన్ టూ ఫిఫ్టీ అలా అంట. Shirt two fifty, pant two fifty అన్నట్టు అలా అయితే ప్రైసెస్ అయితే అలా ఉన్నాయి. అవి అయితే మనం ఇంటికాడ నుంచి తీసుకువెళ్తే నైలాన్ డ్రెస్సెస్ తీసుకోవాలి, తీసుకువెళ్ళాలి. ఒకవేళ అంతగా లేదు అనుకుంటే కనుక అక్కడ నైలాన్ డ్రెస్ వేసుకుంటేనే మనకి స్విమ్మింగ్ పూల్లోకి అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్, లేకపోతే ఎలా అయితే లేదు. వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు అస్సలు దింపనివ్వట్లేదు. ఎందుకంటే ఎఫెక్షన్ కెమికల్స్ అనేది ఏవో ఫామ్ చేస్తారంట వాళ్ళు, కెమికల్స్ పౌడర్ అనేసి వెంటనే ఎఫెక్ట్ అనేది చూపించేస్తుంది అనేసి అని వాళ్ళైతే ఎలా అయితే అస్సలు చేయనివ్వట్లేదు.
టికెట్ డీటెయిల్స్ అయితే చెప్తా ఉన్నా కాబట్టి మీకు మీరేంటంటే ఒక మీ ప్లాన్ అనేది ఒక వన్ వీక్ ముందే మీరు రిసార్ట్కి వెళ్ళాలి అంటే కనుక ఇలా బుక్ చేసుకోవాలి కన్ఫామ్గా. ఈచ్ వన్ వచ్చేసరికి ఇదైతే సిక్స్టీన్ నైంటీ నైన్ పడింది ఫ్రెండ్స్. ఒకవేళ ఫుడ్ లేకుండా ఇండోర్ గేమ్స్ను ఓన్లీ స్విమ్మింగ్ పూల్ అయితే కనుక six hundred or seven hundred పడుతుందంట. పూల్ అయితే చాలా బాగుంది, చాలా నీట్గా చాలా ఉంది. ఇంకోండి ఎంజాయ్మెంట్ వీళ్ళది, ఏం చేసినా సరే ఏముంది ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయమంటే వీళ్ళదే. రోప్ కూడా ఉందన్నారు, కాకపోతే నాకైతే రోప్ అయితే ఎక్కడా కనబడలేదు. మేము అడిగితే ఈ మధ్య తీసేశారు అన్నట్టు అన్నారు వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు. కాకపోతే చాలా సెక్యూరిటీగా చాలా ఇదిగా అయితే ఉన్నారు. ఇంకోండి మా వదిన కూడా ఇంకా వెళ్ళిద్ది, ఎందుకంటే వాడి కోసం అనేసి వెయిట్ చేసింది అనమాట. వాడు నిద్రకు వచ్చాడు, పడుకోబెడతాం అనుకుంది, కానీ ఆడైతే ఏం పడుకోలేదు. ఇంకా మా దేవాంశ్ ఎప్పటి వరకు అయితే ఓ ఏడ్చేసాడు కానీ ఫ్రెండ్స్ ఇప్పుడైతే దిగుతా దిగుతా అనేసి అంటున్నాడు. కానీ మేమైతే డ్రెస్సెస్ అయితే ఎన్నో తీసుకెళ్ళలేదు, త్రీ పేర్స్ తీసుకెళ్ళాను. త్రీ పేర్స్ కూడా వాటర్లో వాటర్ అయితే మిక్స్ చేసి మొత్తం తడిసిపోయినాయి. ఏంటంటే టూ పేర్స్ ఆల్రెడీ చేంజ్.
మా బాబుకి అయితే త్రీ పేర్స్ వరకు అయితే తీసుకెళ్ళాను ఫ్రెండ్స్. తీసుకెళ్తే వన్ పేర్ ఆల్రెడీ వేసుకుని దిగాడు. దిగిన వెంటనే పడిపోవడంతో మళ్ళీ అయితే అది చేంజ్ అయిపోయింది. మళ్ళీ ఈ సైడ్ అంతా నడుస్తూ మళ్ళీ ఒకసారి పడ్డాడు ఫ్రెండ్స్. అది ఒక డ్రెస్ చేంజ్ అయిపోయింది. ఇంకా త్రీ డ్రెస్సెస్ అయితే తెచ్చిన డ్రెస్ అయితే నేను దగ్గర ఉంచాను. ఇంకా అందుకనేసి మిమ్మల్ని అయితే దింపలేదు, ఎందుకంటే ఫస్ట్ దింపేసిన భయపడిపోయాడు.
చేసావా?
ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా వాళ్ళని అయితే చూసుకోవాలి కదా, వాటర్ అని వెళ్ళిపోతూ ఉంటాయి అనేసి మేమైతే దింపలేదు ఫ్రెండ్స్. మేమైతే పైనే ఉన్నాము.
తీరా
నేనే చాలా ఫీల్ అవుతున్నాను ఈ విషయంలో అయితే, నేను దిగలేదు అనేసి అనేసి అయితే ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్.
దేవాంశ్ సో
ఎందుకంటే ఇంకా దిగ దిగ దిగే సిచ్యువేషన్ కాదు, అందుకే మేమైతే దిగలేదు.
ఆ?
చెప్తున్నా కదా, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకున్న టైంలో మీకున్న ఏదైనా ఒక ఫ్రీ టైంలో మీరైతే వెళ్ళండి, ఎనీ రిసార్ట్ వెళ్ళండి. అక్కడక్కడే దగ్గర దగ్గరే ఉంటుందండి. ఏంటంటే మేము leonia resort స్టా ఆ రోడ్లోనే డిజిటల్ మార్కెటింగ్ ఉంది.
ఏ మళ్ళీ తీసేసుకున్నా.
ఆ పక్క నుంచి ఒక టూ మినిట్స్లోనే సెవెన్ రిసార్ట్ కూడా ఉంది. మాకు ఇక్కడ సజెస్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే ఇది కొంచెం బాగుంటుంది అనేసి అని వాళ్ళు అయితే చేశారు మాకు టికెట్స్. అయితే ఇంకా సరే అనేసి అని మేమైతే దీనికైతే వెళ్ళాము. ఇదిగోండి ఇది రౌండ్ రౌండ్ది కూడా ఉంది. పిల్లలందరూ కూడా ఎంజాయ్మెంట్ అంటే వీళ్ళదే ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. నేనే చేయలేకపోయాను, అది ఒక్క విషయంలో ఫీల్ అవుతున్నాను అంతే. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే మేము వెళ్ళినప్పుడు నేను కూడా కన్ఫామ్గా ఎంజాయ్ చేయాలని అయితే ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే వాటర్ ఫాల్స్ ఆడడం ఎవరికి ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. వాటర్ అంటే అందరికీ ఇష్టమే కదా, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వాటర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. ప్రతి ఒక్కరికి స్విమ్మింగ్ పూల్లో ఆడాలనేట్టు ఉంటుంది. మనమైతే మునగము, ఎందుకంటే మన హైట్కి తగ్గట్టే మన ఫీట్కి తగ్గట్టే ఉంటాయి. అవి ఓన్లీ ఫోర్ ఫీట్ ఉంటుంది పెద్దవాళ్ళకి వచ్చేసి, చిన్నపిల్లలకి వచ్చేసరికి టూ ఫీట్. కాబట్టి ఏ ప్రా ఎలాంటి ప్రాబ్లం అయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. వాళ్ళు నైలాన్ డ్రెస్సెస్ మనకు ముందే చెప్తున్నారు, ఎందుకంటే నైలాన్ డ్రెస్సెస్ వేసుకుంటే బాగుండిద్ది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనేసి. అందులో వాటర్లో అనేసరికి ఏదో కెమికల్ మిక్స్ చేస్తారంట, అందుకే కాటన్ డ్రెస్సెస్ ఇంకా ఎనీ డ్రెస్సెస్ అయితే ఎలా అవైలబుల్ లేదు. వాళ్ళు వేసుకున్నా కూడా అసలు వెంటనే రే పంపించేస్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే నైలాన్ డ్రెస్ వేసుకుంటేనే అలో చేస్తాము అనేసి అని అయితే చుట్టుపక్కల ఒక ట్వంటీ మెంబర్స్ వరకు
ఇలాగే రౌండ్ రౌండ్లో ఉంది ఫ్రెండ్స్. అయితే వన్ బై వన్ వెళ్ళిన తర్వాత పైన కూడా టూ త్రీ సెక్యూరిటీ గార్డ్స్ అయితే ఉన్నారు. ఉండి వాళ్ళే కిందకైతే ఇలాగ పంపిస్తున్నారు ఫ్రెండ్స్. ఇలాగ రౌండ్ రౌండ్ తిరిగేసి ఇలాగ వాటర్లోకి అయితే వస్తున్నారు. అబ్బబ్బా ఎంత బాగా ఎంజాయ్ చేశారో కదా చూడండి మీరే. పూల్ చుట్టూ కూడా ఒక ట్వంటీ అలా మెంబర్స్ అయితే ఉన్నారు.
మనకి పూల్ చుట్టూ అయితే ఒక ట్వంటీ మెంబర్స్ అయితే వరకు అయితే అలో అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ఎక్కడికక్కడ వాటర్ అనమాట. ఒక కొండలుండే అలాగ కిందకి రావడము, అది రౌండ్ రౌండ్ ఇవన్నీ కూడా బాగా ఎంజాయ్ చేశారు. పైన ఎక్కడికక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళకి వాళ్ళు ముందే మనకి చెప్తున్నారు ఇలాగ ఉండాలి ఇలా ఉండాలి అనేసి అని ప్రికాషన్స్ అయితే. పిల్లలకి కూడా సపరేట్ వచ్చేసరికి టబ్ లాంటిది కూడా అరేంజ్ చేశారు ఫ్రెండ్స్. దానిలో పెట్టి దింపుతున్నారు కూడా చాలామంది అయితే. అలా కూడా తీసుకోవచ్చు. అది కూడా వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అంట ప్రైస్. బాగుంది. ఇది వచ్చేసరికి రెయిన్ డ్యాన్స్ అంటారు కదా, అలా మ్యూజిక్ అయితే ఆన్లోనే ఉంది ఫ్రెండ్స్. నేను ఎందుకంటే మ్యూజిక్ పెట్టంగానే కాపీరైట్ అయితే పడిపోయింది నా వీడియో, అందుకే నేను డిలీట్ చేసి మళ్ళీ వీడియో పెడుతున్నాను. అందుకనేసి నేను ఆ సౌండ్, ఆ బ్యాక్గ్రౌండ్ సౌండ్ అంతా కూడా నేను రిమూవ్ అయితే చేసేసాను. రెయిన్ డ్యాన్స్ కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. వీళ్ళు కూడా చేశారు ఫ్రెండ్స్. చూడండి, నేను మ్యూజిక్ అయితే పెట్టట్లేదు, ఎందుకంటే పెడుతుంటే నాకు వెంటనే కాపీరైట్ అయితే పడిపోతుంది, అందుకే నేనైతే పెట్టలేదు. చూడండి, ఇంకా మా వాడు దిగుతా దిగుతా అనేసి అంటున్నాడని ఇంకా అక్కడ ఉన్న చిన్న ఫాల్స్ లాగా మళ్ళీ విడిగా సపరేట్గా ఉన్నాయి అనమాట, వన్ ఫీట్ అలాగా. ఇంకా అక్కడైతే దింపాను. దింపి కాసేపు అయితే ఉన్నాడు, కాసేపు అయితే ఉన్నారనమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ అన్నా కూడా ఎందుకు వద్దు అనేసి అని, ఇదైతే తక్కువ స్పేస్ ఉందనేసి ఇంకా అందులో అయితే మా హస్బెండ్ అయితే దింపారు. ఇదిగోండి వీళ్ళ డ్యాన్స్ చూడండి. డ్యాన్స్ అంటే వీళ్ళదేనే కదా, మంచిగా రైన్ డ్యాన్స్లు వేశారు. మ్యూజిక్ అయితే ఆన్లోనే ఉంది. బాగా ఎంజాయ్మెంట్ అంటే వీళ్ళదే ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎక్కడికక్కడ సపరేటు హస్బెండ్ వైఫ్లు అనేసి అని చాలా అంటే చాలా బాగుంది. ఇటువైపు ఒక రైన్ డ్యాన్స్, అటువైపు ఒక రైన్ డ్యాన్స్, మధ్యలో మొత్తం పూలు, వాటర్ ఫాల్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకున్న ఫ్రీ టైంలో మీరు కూడా వెళ్ళండి ఎప్పుడైనా సరే. నేను వెళ్ళాలని ఫోర్స్ అయితే ఏం చేయను, మీ ఎవరిష్టం వాళ్ళది కదా. కానీ అయితే బాగుంది రిసార్ట్. ఇలాగ అప్పుడప్పుడు అయితే విజిట్ చేయండి. విజిట్ చేస్తే పిల్లలకు కూడా అన్నీ చూపిస్తున్నట్టు ఉంటుంది, మనం కూడా చూస్తున్నట్టు ఉంటుంది కదా. ఎప్పుడు ఇంట్లోనే ఉంటే బోరింగ్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందుకే ఇలాంటి ప్లేసులకి అయితే వెళ్ళండి, మీకు కుదిరిన టైంలో అయితే వెళ్ళండి. నేనైతే పిల్లల్ని పట్టుకుని అయితే నేనైతే పైనే కూర్చున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా ఈ ఇళ్ళను కూడా చూడడానికి ఎవరొకరు ఉండాలి కాబట్టి నేనైతే దిగలేదు. ఇంకా అది కాక సమ్ ప్రాబ్లం వల్ల కూడా దిగలేదు ఫ్రెండ్స్ నేనైతే. ఇంకా సరేలే అనేసి అని మేమైతే కూర్చున్నాము. కూర్చునేసి ఇంకా చైర్ లాంటివి అలాంటివి ఉన్నాయన్నమాట, సిట్టర్లు లాగా. ఇంకా అక్కడైతే కూర్చున్నాం ఫ్రెండ్స్ మేము. వీళ్ళైతే ఎంజాయ్మెంట్ చేస్తున్నారు. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో, డ్యాన్స్ వేస్తున్నారు మ్యూజిక్ తగ్గట్టు.
వాళ్ళైతే బాగా చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. నేనే ఇంకా సరే సైడ్ కన్నా ఉండి ఫొటోస్ దిగుదాము అనేసి అని అయితే నేనైతే అలా స్టెప్స్ ఇచ్చి అలా డ్యాన్స్ అయితే వేస్తున్నాను. మ్యూజిక్ ఏదో ఉన్నట్టు అటు ఇటు అయితే పిల్లల్ని పెట్టుకుని, మా బేబీ వదలదు కదా ఫ్రెండ్స్, అందులో వాటర్లో ఉట్టప్పుడు తెగ ఆడిద్ది. అందులో వాటర్ కాలు పెట్టంగానే అసలు ఏడ్చేస్తుంది ఫ్రెండ్స్. అదే కాక బాగా కూలింగ్ అయితే ఉన్నాయి వాటర్. పిల్లల్ని దింపకపోవడం మంచిది, ఎందుకంటే ఊరికే వీళ్ళకి కోల్డ్, ఇంకా సీజన్ కూడా అంత బాగాలేదు కాబట్టి కోల్డ్ అన్నీ కూడా హెవీ చేసిపోతాయి కాబట్టి ఇంకా మేమైతే అంత అయితే కింద వాటర్ అయితే ఓన్లీ లెగ్స్ అలాగా పెట్టడం అలా చేశాను అంతే. నేనే నేను కూడా అంతే ఫ్రెండ్స్, ఏదో అలాగైతే నుంచునేసి అలా కాల్తో అయితే ఉండమని. ఇంకా అలా అంతా పూల్లో దిగి ఎంజాయ్ చేస్తుంటే నేను బయట కూడా ఎంజాయ్ చేయకపోతే ఎందుకనేసి అయితే నేనైతే అలా దిగాను ఫ్రెండ్స్ అంతే. చాలా అంటే చాలా బాగుంది. వాటర్ ఫాల్స్ కానీ ఏవైనా కూడా ఫుడ్ కూడా చాలా టేస్టీగా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకున్న ఫ్రీ టైంలో కన్ఫామ్గా ఏదో ఒక రిసార్ట్కి అయితే వెళ్ళండి. ఇప్పుడైనా కాదు ఎప్పుడైనా వెళ్ళండి. మేమే హైదరాబాద్ వచ్చిన ఫైవ్ ఇయర్స్కి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. నేను ఫైవ్ ఇయర్స్ కాదు, మ్యాక్సిమం టూ ఇయర్స్ అయిద్దేమో, వన్ ఇయర్ అయితే కావాలని ఇక్కడే ఉన్నా మ్యాక్సిమం టూ ఇయర్స్ అయిపోయింది వెళ్ళాము. వెళ్ళాలి ఇంకా మా పిల్ల మా పిల్లలు ఇంకా ఫైవ్ ఇయర్స్ అబోవ్ అయితే ఫ్రెండ్స్ ఇంకా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే చిన్నపిల్లలు అయ్యేసరికి వాళ్ళు మళ్ళీ వాళ్ళకి ఫుడ్ సపరేట్ ఉండాలి, మనకి ఫుడ్ సపరేట్ ఉండాలి, ఇవన్నీ అయితే ఉంటాయి కదా ఎఫెక్ట్స్ అనేవి. అలాంటివి ఏమీ లేకుండా అబౌవ్ ఫైవ్ ఇయర్స్ అయితే వాళ్ళు కూడా మనతో పాటే ఎక్కడున్నా ఎలా ఉన్నా కూడా ఇంకా ఏదైనా కూడా చెప్పిన మాట వింటారు. ఇంకా అన్నీ కూడా వాళ్ళకి అన్నీ అర్థమవుతాయి కాబట్టి ఇంక ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. లైఫ్ అనేది అప్పుడప్పుడు ఎంజాయ్ చేయాలి కాబట్టి చేస్తాం చేయండి ఫ్రెండ్స్. ఇది టికెట్ వచ్చేసరికి ఈచ్ వన్ పర్సన్ వచ్చేసరికి సిక్స్టీన్ నైంటీ నైన్ అంట. ఓన్లీ స్విమ్మింగ్ అయితే కనుక సిక్స్ హండ్రెడ్ అంట ఈచ్ వన్. ఎంజాయ్ చేయడానికి. Morning morning ten ten A M నుంచి ఈవినింగ్ సిక్స్ పిఎం వరకు అయితే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. మేమైతే అలా కూర్చుని అయితే అలా అయితే స్టిల్స్ ఇచ్చాడు మా హస్బెండ్ వచ్చేసరికి. బాగా ఎంజాయ్ చేశాడు. పైన కూడా వచ్చి ఇంకా అలా నేను దిగాను అనేసి నేను కూడా దిగుతా అనేసి అని దిగారు ఫ్రెండ్స్. మళ్ళీ అది కాక ఫొటోస్ దిగుతున్నాడు, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. మళ్ళీ అంటున్నాడు నువ్వు దిగలేదనేసి బాధగా ఉందనేసి మధ్యలో ఇది ఒకటి అయితే కౌంటర్ వేస్తున్నాడు ఫ్రెండ్స్ నాకు ఇచ్చేసరికి. ఇంకేం చేస్తాంలే, ఇక తప్పదు కదా, ఇంక వదిలేయడమే కామన్ అవన్నీ కూడా.
ఇలా అన్నమాట. నైట్ స్టే కూడా ఉంటుందంట. ఎందుకంటే మేము సిక్స్ పిఎం అయిపోయిన తర్వాత ఫైవ్ ఏఎం తర్వాత మేము బయటకు వచ్చేసిన తర్వాత చాలామంది అయితే వచ్చారు. ఈవినింగ్ కూడా వాళ్ళైతే నైట్ స్టే చేస్తారనుకుంటా, నాకైతే తెలియదు. కానీ ఆ రైన్ డ్యాన్స్ అవన్నీ అయితే రిమూవ్ అయితే అయిపోయినాయి, అవి అయితే ఆఫ్ చేసేసాడు. ఓన్లీ స్విమ్ అయితే ఉంది పూలుకు తగ్గట్టు. మీరు కూడా మీకున్న ఫ్రీ టైంలో అయితే వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంది. లియోనియాలో ఫుడ్ అయితే బాగుంటుందంట. సెలబ్రిటీ అవన్నీ ఉన్నాయి కానీ ఫుడ్ అయితే అంత బాగోదంట. ఇది ఎగ్జాక్ట్ బార్బిక్యూ నేషన్ బార్బిక్యూ నేషన్ టైప్లోనే ఉందండి. ఇది వచ్చేసరికి ఫుడ్ వచ్చేసరికి అన్ని రకాల ఐటమ్స్, అది కూడా ఎయిట్ హండ్రెడ్ సేమ్ ఇదైతే బార్బిక్యూ నేషన్ టైప్లో ఉంది. మా అన్నయ్యని కూడా అలా స్టిల్స్ ఇవ్వమంటే అలా అయితే ఇస్తున్నాడు ఫ్రెండ్స్. మా హస్బెండే చెప్తున్నాడు, వెనకాల ఫోటోగ్రాఫర్ ఉండి ఇలా ఎత్తుకో, ఇలా ఇప్పి, ఇలా చెప్పు అనేసి అని చెప్తున్నాడు. మరి నాకు బయట ఉన్న మా వదినను సాయికి కూడా ఇవ్వన్నయ్య అనేసి అంటుంది. ఎందుకమ్మా పూల్లో దిగలేదు కదా, పూల్లో దిగితే అయితే ఇచ్చేదాన్ని అనేసి అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. బయట ఇవ్వడానికి ఇది వచ్చేసేసరికి వాటర్లో అయితే అలా ఎత్తుకున్నది, అలా రౌండ్ చేశాడనమాట. తర్వాత వాళ్ళ చెల్లిని కూడా ఎత్తుకోమన్నాడు మా అన్నయ్య. ఇంకా మాకు కూడా వేరే వాళ్ళు చేయడంతో పాటు మాకు ఇంకా తెలియలేదనమాట. ఇంకేం చేస్తాంలే, పోస్ట్ పోన్ చేయడం అయితే కుదరలేదు. ఇంకా టికెట్స్ ఎప్పుడు బుక్ చేసుకుంటే అప్పుడే వెళ్ళాలి కాబట్టి ఇంకా మేమైతే అలా అయితే వెళ్ళాము ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాము మేమైతే. మీరు కూడా మీకున్న ఫ్రీ టైంలో అయితే వెళ్ళండి. నేనే చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నాను ఈ ఒక్క విషయంలోనే చాలా ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్. ఇంకే ఇంకేదంటే లేదులే కానీ ఇంకా మా పిల్లలతో వచ్చేసరికి ఎంజాయ్మెంట్ అనేది ఎలా అయినా తక్కువే. ఎందుకంటే వాళ్ళని చూడాలి, వాళ్ళు ఎప్పుడు ఏడుస్తారో తెలియదు, ఎప్పుడు నిద్ర వస్తుందో తెలియదు, ఎప్పుడు ఆకలేస్తుందో తెలీదు.
నేనైతే ఓవరాల్గా పూల్ ఎలా ఉందో ఏంటనేసి అయితే ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకోండి ఇలా ఉంది. చుట్టూ కూడా కొబ్బరి చెట్లు, గన్నేరు పువ్వులు అంటారు కదా, అవి అయితే చుట్టూ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. పూల చుట్టూ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇది మేమైతే ఇంకా స్నాక్స్ చాయ్ తాగడానికి అయితే వచ్చాము.
ఎగ్జిబిషన్ లాగా జై కొలంబస్, మ్యూజికల్ చైర్స్ ఇవన్నీ పిల్లలు ఆడుకునే రత్న అన్నీ ఉంటాయి.
మేమైతే చాయ్ స్నాక్స్ తాగడానికి అయితే వచ్చాము ఫ్రెండ్స్. కాఫీ ఉంది, చాయ్ ఉంది, బిస్కెట్స్ చాలా రకాలు ఉన్నాయి, సమోసా ఉంది కూడా, స్నాక్స్ వాటికి కూడా సపరేట్ స్లిప్ అనమాట. ఇదిగోండి చాయ్, కాఫీ ఏది కావాలంటే అది తీసుకోవడం. షుగర్ అయితే మిక్స్ చేసుకోవాలి మనం. ఇదిగోండి సమోసా అయితే లాస్ట్కి వచ్చింది. సమోసా, చట్నీ సాస్, ఇంకా టమాటో సాస్ ఇవన్నీ.
ఇంకా chilli sauce, tomato sauce bar కూడా ఉంది ఇక్కడ, పూల్ బార్ అనేసి అని. బిస్కెట్స్ కూడా చాలా రకాల బిస్కెట్స్ అయితే పెట్టారు friends. Thank you for watching.